శుభోదయం, శుభ సోమవారం. మిత్రులారా, మీకోసం ఈరోజు నాలుగు మంచి మాటలు. మీ జీవితానికి వీటిని అనువర్తింప చేసుకోండి. ముఖ్యంగా మిమ్మల్ని చులకనగా చూసే వారి నుండి, పరిష్కారం లేని గొడవల నుండి, మీ విలువ తెలియని వారి నుండి, మీ మనసుని కష్టపెట్టే విషయాలకి ఎంత దూరంగా ఉండగలిగితే అంత ఆరోగ్యంగా ఉండగలరు. కావున వేటి వేటికి మనము దూరంగా ఉండాలో అర్థం చేసుకొని జీవితాన్ని మంచి మార్గంలో ఉంచండి.